ఒక చిన్న అలర్ట్ ఒక ప్రాణాన్ని కాపాడేది. చిన్న నిర్లక్ష్యం దేశాన్ని షేక్ చేసే కేసులా ఎలా మారిందనేది ఈ క్రైమ్ స్టోరీలో చూద్దాం. నవంబర్ ఒకటి రెండు వేల ఏడున ఇరవై ఒకేళ్ల జ్యోతి కుమారి చౌదరి రాత్రి పదిన్నరకు తన ఇంటి ముందు క్యాబ్ ఆగగానే కారెక్కింది. ఆమె విప్రోకి చెందిన స్పెక్ట్రా మైండ్ కాల్ సెంటర్లో పనిచేస్తుంది. ఆ రోజే ఆ కంపెనీలో చివరి రోజు. నోటీస్ పీరియడ్ ఆ రోజుతో పూర్తవుతుంది. మరో కంపెనీలో నవంబర్ మూడున జాయిన్ కావాల్సి ఉంది. ఉత్తరప్రదేశ్లోని గోరఖ్పూర్కు చెందిన జ్యోతి తన అక్కా బావలతో కలిసి పూణేలో ఉంటోంది. రెండు వేల ఆరులో ఆమె కాల్ సెంటర్లో జాయిన్ అయింది. ఇక విప్రోలో చివరి రోజు జాబన్న జోష్లో ఉంది. నైట్ షిఫ్ట్ కి హుషారుగా బయలుదేరింది జ్యోతి. ఇక కారెక్కగానే తన బాయ్ ఫ్రెండ్ కు ఫోన్ చేసి మాట్లాడటం మొదలుపెట్టింది. ఇద్దరు ఏకైకలు పకపకలు. కారు ఎటు వెళ్తుందో ఆమె గమనించలేదు. హినేజీవాడలోని విప్రో కాల్ సెంటర్ క్యాంపస్ కు రెగ్యులర్ గా వెళ్లే దారిలో కారు వెళ్లలేదు. దాదాపుగా నలభై నిమిషాల ప్రయాణం చేసిన తరువాత కారు ఓ చోట సడన్ గా ఆగిపోయింది. ఏమైందని క్యాబ్ డ్రైవర్ పురుషోత్తం బొరాటేను అడిగింది జ్యోతి. అతని పక్కన అతని స్నేహితుడు ప్రదీప్ యశ్వంత్ కొకాడే ఉన్నాడు. ఇతను కూడా క్యాబ్ డ్రైవరే. ఇద్దరూ కూడా విప్రో కాల్ సెంటర్ ఎంప్లాయీస్ కోసం పనిచేస్తూ ఉంటారు. అతను కూడా ఆమెకు తెలుసు. ఇద్దరూ తెలిసిన వాళ్లే, పైగా రెగ్యులర్ గా వచ్చేవాళ్లు కావడంతో జ్యోతి ఏమీ పట్టించుకోలేదు. ఒకవైపు ఫోన్లో కంపెనీలో ఇవాళ చివరి రోజు అన్న సంతోషాన్ని తన బాయ్ ఫ్రెండ్ తో పంచుకుంటోంది. కారు ఎందుకు ఆగింది అని రెండుసార్లు అడిగింది. దిగి చూస్తాను మేడం అన్నాడు పురుషోత్తం. అతను కారు దిగాడు. ఇక ఫోన్లో మాట్లాడుతున్న బాయ్ ఫ్రెండ్ ఏమైందని జ్యోతిని అడిగాడు. ఈ లోపే కారు టైర్ పంచర్ అయిందని చెప్పాడు పురుషోత్తం. ప్రదీప్ కూడా కిందకి దిగాడు. ఇక ఫోన్లో జ్యోతితో పాటు కార్ డ్రైవర్ మాటలను వింటూ ఉన్నాడు ఆమె బాయ్ ఫ్రెండ్. ఈ టైంలో కార్ టైర్ పంచర్ కావడం ఏంటని జ్యోతిని సీరియస్ గా అడిగాడు ఆమె బాయ్ ఫ్రెండ్. ఆ డ్రైవర్ ను కూడా సీరియస్ గా అడుగు, లేదంటే వేరే కారు పిలిపించుకోమని చెప్పాడు. ఇంతలో ఒక నిమిషం కారు దిగండి మేడం అంటూ పురుషోత్తం రిక్వెస్ట్ చేశాడు. ఆమె దిగే ప్రయత్నం చేస్తూ ఉండగానే ఆమె ఫోన్ ని లాక్కున్నాడు పురుషోత్తం. మరోవైపు ఆమె బాయ్ ఫ్రెండ్ హలో హలో అంటూ ఉండగానే ఫోన్ కట్ అయిపోయింది. టెన్షన్తో జ్యోతి బాయ్ ఫ్రెండ్ ఆమె సోదరికి ఫోన్ చేసి చెప్పాడు. మధ్యలో జ్యోతి ఫోన్ కట్ అయింది, కారు టైరు పంచర్ అయిందని చెప్పింది. ఫోన్ కలవడం లేదని చెప్పాడు. కంగారుగా జ్యోతి సోదరి సైతం ఫోన్ చేసినా స్విచ్ ఆఫ్ అని వచ్చింది. తన భర్తకు విషయం చెప్పడంతో అతను కంపెనీకి ఫోన్ చేశాడు. వాళ్లేమో పర్వాలేదు వస్తుంది, టెన్షన్ పడక్కర్లేదు, కారు టైరు పంచర్ అయి ఉంటుందని చెప్పారు. దీంతో వీళ్లు కూడా నిజమే అనుకున్నారు. కంపెనీ ప్రతినిధులు చేసిన ఈ చిన్న ఘోరమైన తప్పు ఆ రోజు ఘోరం జరిగేలా చేసింది. రాత్రి పన్నెండు దాటినా జ్యోతి రాలేదని కంపెనీ నుంచి సమాధానం రావడంతో పూణే పంచవటి నగర్లో ఉండే ఆమె సోదరి తన భర్తతో కలిసి రాత్రి ఒంటి గంటకు ఫిర్యాదు చేసింది. ఆ వెంటనే పోలీసులు క్యాబ్ డ్రైవర్ పురుషోత్తం నంబర్ తీసుకున్నారు. ట్రాన్స్పోర్ట్ ఇన్ఛార్జ్ను స్టేషన్కు పిలిపించారు. క్యాబ్ డ్రైవర్కు ఫోన్ చేసినా స్విచ్ ఆఫ్ అని రావడంతో పోలీసులు ఏదో దారుణం జరిగి ఉంటుందని ఊహించారు. వెంటనే ప్రత్యేక బృందాలను రంగంలోకి దించారు. కానీ ఫలితం లేకపోయింది. ఇక తెల్లవారుజామున గౌంజే గ్రామంలోని పొలంలో ఒక శవం కనిపించడంతో పోలీసులకు సమాచారం ఇచ్చాడు ఆ రైతు. పోలీసులు పొలంలోని బాడీని చూసి షాక్ అయ్యారు. నగ్నంగా మహిళ బాడీ ఉంది. తల మొత్తం ఛిద్రమైంది. చేతి నరాలను బ్లేడ్తో కట్ చేశారు. మెడకు గాయాలున్నాయి. రేప్ చేసి హత్య చేశారని గ్రహించిన పోలీసులు ఆధారాలు సేకరించి ప్రభుత్వ ఆసుపత్రిలో పోస్టుమార్టం చేయించారు.
ఇంతలో పంచవటి పోలీసులు వెతుకుతున్న కేసు గురించి తెలియడంతో పూణే రూరల్ ఎస్పీ ప్రవీణ్ పాటిల్ రంగంలోకి దిగారు. కాల్ సెంటర్ ఉద్యోగిని క్యాబ్ డ్రైవర్ ఎత్తుకెళ్లాడనే వార్త మీడియాలో ప్రముఖంగా రావడంతో విచారణను ఆయన పర్యవేక్షించారు. జ్యోతి సోదరి సాయంతో హాస్పిటల్లో ఉన్న బాడీతో పాటు శవం పక్కన దొరికిన బట్టల ఆధారంగా చనిపోయింది జ్యోతినేనని తేల్చారు పోలీసులు. ఇక బాడీ దొరికిన రోజే బంధువుల ఇంట్లో దాక్కున్న పురుషోత్తంను, మరో డ్రైవర్ ప్రదీప్ను అరెస్టు చేసేశారు. ఇక వారిని విచారించగా తామే రేప్ చేసి చంపేశామని ఒప్పుకున్నారు. అయితే వారు వేసిన ప్లాన్ తెలిసి పోలీసులు షాక్ అయ్యారు. జ్యోతికి ఫోన్ పిచ్చి ఎక్కువ అని చెప్పాడు పురుషోత్తం. ఆమెను ఎప్పుడు తాను పిక్ చేసుకున్నా కూడా ఫోన్లోనే మాట్లాడుతూ ఉంటుంది. కారు ఎక్కిన దగ్గర నుంచి కంపెనీకి వెళ్లే వరకు ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఆమె చాలా అందంగా ఉంటుంది. ఆమెను అనుభవించాలని నేను ప్రదీప్ ప్లాన్ చేశాము. మిగతా వాళ్ళు చాలా అలర్ట్గా ఉంటారు. వారికి వేరే వాళ్ళు తోడుగా ఉంటారు. నైట్ షిఫ్ట్లో ఈమె రూట్లో మరొక ఎంప్లాయ్ లేరు. పైగా ఆమె ఫోన్లో మాట్లాడుతూ ఉంది కాబట్టి చీకట్లో ఎటు తీసుకెళ్లినా పట్టించుకోదు. అందుకే జ్యోతిని రేప్ చేసి చంపేయాలనుకున్నాం. అందుకోసం ఆ రోజు రాత్రి మేము దారి మళ్లించి పొలాలున్న గౌంజే ప్రాంతంలోకి తీసుకెళ్లాం. నిర్మానుష్య ప్రాంతంలో కారు ఆపాం. మేము కారు ఆపే వరకు జ్యోతి చూసుకోలేదు. కారు టైరు పంచర్ అయింది. దిగమనగానే ఆమె కారు దిగింది. ఆ తర్వాత తాను ఎక్కడ ఉన్నానని అడిగి భయంతో కేకలు పెట్టింది. మేము ఆమె నోరు మూసి పొదల్లోకి ఎత్తుకెళ్లాం. ఒకరి తర్వాత ఒకరం ఆమెను బలాత్కారం చేశాం. ఆ తర్వాత అరుస్తూ ఉంటే ఉరేసి హత్య చేసేశాం. వెళ్లేటప్పుడు బాడీని గుర్తుపట్టకుండా రాళ్లు వేశామని చెప్పాడు. ముందుగానే ప్లాన్ వేసి ఆ రోజు రాత్రి ప్రదీప్ను పిలిచానని చెప్పాడు పురుషోత్తం. పక్కా పథకం ప్రకారమే క్యాబ్ ఎక్కిన తర్వాత ఆమె ఫోన్లో మాట్లాడుతూ దారి చూసుకోలేదు. అదే వారికి కలిసొచ్చేసింది. అయితే మరి మీరే జ్యోతిని కారులో ఎక్కించుకున్నారు కదా, పోలీసులకు దొరుకుతామని భయపడలేదా అంటే దారుణమైన మాటలు చెప్పారు నిందితులు. ఏదైతే అది జరిగింది, అందంగా ఉన్న జ్యోతిని అనుభవించాలి అంతే అని చెప్పారు ఆ నిందితులు. పోలీసులు ఈ కేసును గంటల వ్యవధిలో ఛేదించారు. కానీ ఫలితం లేకుండా పోయింది. క్యాబ్లో తీసుకెళ్లిన డ్రైవర్ పురుషోత్తంకు కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చింది. కంపెనీ సైతం ప్రయత్నించినా అందుబాటులోకి రాలేదు. పోలీసులు అదే రోజు రాత్రి పురుషోత్తం ఇంటికి కూడా వెళ్లారు. ఇంకా ఇంటికి రాలేదని అతని భార్య చెప్పింది. కంపెనీకి వెళ్లకుండా జ్యోతిని ఎటు తీసుకెళ్లి ఉంటాడా అని చాలా ప్రాంతాల్లో వెతికినా లాభం లేకుండా పోయింది. రాత్రి ఒంటి గంట వరకు ఫిర్యాదు చేయకపోవడం జ్యోతి కొంపముంచింది. వెంటనే ఫిర్యాదు చేసి ఉంటే లొకేషన్ను పట్టుకోగలిగేవారు. బాగా అర్ధరాత్రి సమయం కావడం వలన నెట్వర్క్ సిబ్బంది అందుబాటులో లేక వెతకటం ఇబ్బందిగా మారింది. అర్ధరాత్రి సమయంలో కంప్లైంట్ చేయడం వలన నెట్వర్క్ సిబ్బంది అందుబాటులో లేక వెతకటం ఇబ్బందిగా మారింది. ఇక జ్యోతి శవానికంటే ముందే నిందితుడి కోసం స్పెషల్ టీం రంగంలోకి దిగిపోయింది. ఎందుకంటే నేరగాడు అతనే అని ముందే ఊహించేశారు. జ్యోతి ఫోన్లో మాట్లాడే వ్యసనం కొంత కొంప ముంచిందని చెప్పవచ్చు. ఆ తర్వాత విప్రో కంపెనీ కూడా నిర్లక్ష్యపు సమాధానం జ్యోతిని వెతకకుండా చేసిందని విమర్శలొచ్చాయి. వారి సమాధానం కారణంగానే జ్యోతి సోదరి ఆలస్యంగా పోలీసులకు ఫిర్యాదు చేసింది. అయితే జ్యోతిపై అత్యాచారం చేసి చంపే నాటికి పురుషోత్తం వయసు ఇరవై ఆరేళ్లు కాగా ప్రదీప్ వయసు పంతొమ్మిదేళ్లు కావడం విశేషం. ఇక ఐదేళ్ల తర్వాత జ్యోతిని అత్యంత కిరాతకంగా అత్యాచారం చేసి చంపినందుకు నిందితులకు ఉరిశిక్ష విధించింది పూణే సెషన్స్ కోర్టు. రెండు వేల పన్నెండులో హైకోర్టుకు వెళ్లి ఉరిశిక్ష కొట్టేయాలని పిటిషన్ పెట్టారు నిందితులు. కానీ కింది న్యాయస్థానం తీర్పునే ధర్మాసనం సమర్థించింది. సుప్రీంకోర్టు సైతం అత్యంత హేయమైన చర్యకు నిందితులు బ్రతికి ఉండటమే తప్పని వ్యాఖ్యానించింది. రెండు వేల పదిహేనులో సుప్రీంకోర్టు నుంచి కూడా ఉపశమనం దక్కకపోవడంతో రాష్ట్రపతి దగ్గర క్షమాభిక్ష పిటిషన్ను పెట్టుకున్నారు పురుషోత్తం, ప్రదీప్. రాష్ట్రపతి సైతం వారి విన్నపాన్ని తిరస్కరించారు. ఇప్పుడు మరణం చావు మధ్యలో ఇద్దరూ జైల్లో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. మరి వీరికి ఇదే సరైన శిక్ష. మరి మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.